మహాశివరాత్రి పండుగ సందర్భంగా బిచ్కుంద గ్రామంలో పురాతన కాశీ విశ్వనాథ మందిరంలో 30వ పీఠాధిపతి శ్రీ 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 సద్గురు సోమయ్యప్ప ఆధ్వర్యంలో మహాశివరాత్రి వేడుక అంగరంగ వైభవంగా జరిపారు. శివపార్వతుల కళ్యాణం దంపతులు చే ఘనంగా నిర్వహించారు. ముందుగా బిచ్కుంద సంస్థానానికి చెందిన చరిత్ర గురించి పాఠశాల విద్యార్థులు నృత్యం, గీతాలతో వివరించారు. సాంస్కృతిక కార్యక్రమాలు, ఆటపాటలతో వైభవంగా ఉత్సవాలు జరుగుతున్నాయి. సోమయ్యప్ప మంగళహారతి ప్రత్యేకం. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన జుక్కల్ ఎమ్మెల్యే లక్ష్మీకాంతరావుకి సోమప్పయ్య శాలువతో సత్కరించారు. మఠ సంస్థానంలో వేలాది భక్తులు వచ్చి కార్యక్రమాలని భక్తి శ్రద్ధలతో తిలకించారు. ఆలయ ప్రాంగణం మొత్తం శివనామ పారాయణంతో పండుగ వాతావరణం నెలకొంది. ఈ మహాశివరాత్రి వేడుక 3 రోజుల పాటు కార్యక్రమాలు నిర్వహిస్తామని తెలిపారు.
धीमहि गजेशानाय भालचन्द्राय श्रीगणेश।
చలో చలో
కౌంటర్ దగ్గర తెచ్చియండి అమ్మా. ఎవరైనా కడగకుండా అక్కడ పెట్టినా కూడా మీరు కడగండి అమ్మా. దైవ కార్యక్రమం అందరు బాగుండాలి, అందరిలో మనం ఉండాలి.
అదేవిధంగా జీలకర్ర బెల్లము ఏ విధంగా చల్లగా తీయగా ఉంటుందో ఆ వధువరులు కూడా అదే విధంగా ఎల్లకాలము వారి జీవితము చల్లగా తీయగా ఉంటుంది. బెల్లం పెట్టడం జరుగుతుంది.
తదేవ లగ్నో సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ గౌరీపతే త్రియుగం స్మరామి. సులగ్నే సావధాన సుముహూర్తే
సావధాన
పార్వతీ పరమేశ్వర స్వామి ధ్యాన కళ్యాణైక నిధాన భూతమితి యత్కాలాగ్ని మౌనీంద్ర భోగప్రదం రుద్రాణీ రమణ ప్రియో తదమిధో కుర్యాత్ సదా మంగళం.
సావధాన.
సులగ్నే సావధాన.
శుభముహూర్తే సావధాన.
పార్వతీ పరమేశ్వర స్వామి ధ్యాన సావధాన.
సద్యో జాతముఖాదవాభ్యజననం యకుల్యపాటీపురే సోమేశాభిషికవర కుర్యాత్ సదా మంగళం.
సావధాన. సులగ్నే సావధాన. సుముహూర్తే
సావధాన.
లోకే శ్రీ శిశిరక్షమాధరసుత కాంతాక్షి పంకేరుహ శంభిక్షీరగణోధితం కియధితి ఖ్యాతం పురాణే శ్రుతో శ్రేయః సాధనతాం దధానమనిశో శైవ ప్రమోమావహం రుద్రాక్షం కుర్యాత్ సదా మంగళం.
సావధాన. సులగ్నే సావధాన. శుభముహూర్తే సావధాన. పార్వతీ పరమేశ్వర గురుత్తమః సకరుణ శ్రీరేవనారో కురుః ఏకో రామ సుపండితార్యమరుల చార్యాదిమాన్య బుధాః సర్వారాధ్య నిరంజన ప్రభువరో.
సావధాన. పార్వతీ పరమేశ్వర స్వామి ధ్యాన సావధాన. స్వాంతర్గర్భిత సర్వమంత్రగలన లబ్ధవ్య నానాబలో. సులగ్నే సావధాన.
శుభముహూర్తే సావధాన. పరమేశ్వర ధ్యాన సావధాన. కాశీ విశ్వనాథ ధ్యాన సావధాన. అందరూ కూడా మీరు శ్రీ కాశీ విశ్వనాథ సమేత ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువో గుణజీవితధారణ ముహూర్త శుభ ముహూర్తోస్తు. నిత్యం గృహ్ణంతు శుభముహూర్తగ్రహాణాం అత్యంత బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువో. మాయతనం వేద ఆయతనవాన్ భవతి.
ఆయుర్వా అపామాయతన ఆపో why వాయో. ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువంతే బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువో ధ్రువో. సంబంధమాలిక వితరణ ముహూర్తశ్వస్తు.
విశ్వేకపాలాయ మంగళం. విశ్వేశజాతాయ విశ్వాదిబీజాయ శ్రీ విశ్వ
भक्ता सोडून बहुदूर मंदिर तुझे तरी थोर. भक्ता सोडून बहुदूर मंदिर तुझे तरी थोर. सत्व पास करो कर भीमा शंकरा कर्पूर शिव गौरा. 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 भीमा निगुण तुझे चरणी पावन करती सर्व धरणी. भीमा निगुण तुझे चरणी पावन करती सर्व धरणी. करणी आहे तुझी नारी भीमा शंकरा कर्पूर शिव गौरा. भीमा शंकरा कर्पूर शिव गौरा. भीमा शंकरा कर्पूर शिव गौरा. भीमा शंकरा कर्पूर शिव गौरा.
गगन भेद तुझे शिखर, पाता पाप तापहारा. गगन भेद तुझे शिखर, पाहता पाप तापहारा. सन्मुखी उभा नंदीश्वर, भीमा शंकरा कर्पूर शिव गौरा, भीमा शंकरा कर्पूर शिव गौरा,
भीमा शंकरा कर्पूर शिव गौरा, भीमा शंकरा कर्पूर शिव गौरा.
एक आरती तुझला राया, शोकनाशक शिवराया. तुझला राया, शोकनाशक शिवराया, भाकिता शंभू.